Hi friends, welcome back again. So ఇప్పుడు మనం ఆస్ట్రాలజీలో గ్రహాల గురించి నేర్చుకుంటున్నాం. ఇప్పటిదాకా మనం సూర్యగ్రహం నుంచి రాహుగ్రహం దాకా 8 గ్రహాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం కేతు గ్రహం గురించి తెలుసుకుందాం. సో నా పేరు వచ్చి సురేష్ రాయుడు. ఈ బృహస్పతి .సైన్స్ అనే ఛానల్ని ఒక ఆధ్యాత్మిక ఛానల్గా నేను మొదలుపెట్టాను. ఒకవేళ మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో ఇక కేతు గురించి చెప్పాలంటే మనం ఏదైతే లాస్ట్ వీడియోలో రాహు గురించి చెప్పామో అవన్నీ కేతు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే రాహుకేతువులు అనేది ఒక రాక్షసుడి నుంచే డివైడ్ అయిన రెండు గుణాలు లేదా రెండు గ్రహాలు. సో అలానే మనకి లాస్ట్ వీడియోలో చెప్పినట్టు రాహుకేతువులు అన్నది ఒక ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ అంటూ ఏముండదు, అవి ఒక ఇమాజినరీ గ్రహాలు, అంటే ఛాయాగ్రహాలు అనమాట. సో అవి యాక్చువల్గా ఉండవు, కానీ వాటి యొక్క ఇన్ఫ్లుయెన్స్ అన్నది మనుషుల మీద ఉంటుంది. సో ఇవి ఎలా ఫామ్ అవుతాయి అంటే ఒక గ్రహానికి గ్రహణం పట్టినప్పుడు ఇవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో అంటే సూర్యుడికి గ్రహణం పడ్డప్పుడు, సూర్యగ్రహణం పడినప్పుడు మనం రాహుకేతువులు ఫామ్ అయ్యాయని, లేదా చంద్రగ్రహణం పడినప్పుడు రాహుకేతువులు ఫామ్ అయ్యాయని మనం చెప్పుకుంటూ ఉంటాం. సో అలానే ఇవి ఎప్పుడు స్కైలో ఏదో ఒక చోట వాటి ప్రభావం ఉంటూనే ఉంటుంది. సో మనం పుట్టినప్పుడు ఏ హౌస్కి, ఏ జోడియాక్ సైన్కి కానీ లేదా ఏ గ్రహానికి కానీ ఇవి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయో, ఏ గ్రహానికి అయితే మనం గ్రహణం పట్టిందో వాటిని మనం రాహుకేతు ప్లేస్మెంట్గా గుర్తిస్తూ ఉంటాం. సో అలానే మనం ఇంతకుముందు చెప్పినట్టు, లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మహావిష్ణువు వచ్చేసి ఒక మోహిని అవతారంలో దేవతలకు అమృతాన్ని పంచడం తెలిసిన ఈ రాక్షసుడు సింహిక పుత్రుడు, ఆయన ఈ అమృతాన్ని కూడా ఒక దేవతా వేషంలో స్వీకరిస్తాడు. సో అది తెలిసిన మహావిష్ణువు ఆయన శిరస్సుని ఖండిస్తాడు. సో అలా శిరస్సుని ఖండించినప్పుడు ఆయన తల వచ్చేసి రాహువుగాను, ఆయన మొండెం వచ్చి కేతువుగాను ఫామ్ అవుతూ ఉంటుంది. సో అలా ఫామ్ అయిన తలని మనం రాహువుగా, ఫామ్ అయిన మొండెంని మనం కేతువుగా చెప్తాం. సో అలానే ఇంతకుముందు చెప్పినట్టు మనకి రాహుని మనం పాము తలలాగా అంటే కోరికలకు చిహ్నంగా, కేతువుని మనం పాము తోకలాగా అంటే మోక్షానికి చిహ్నంగా చెప్తూ ఉంటాం. సో ఇప్పుడు మనం ఈ మహావిష్ణువు మనకి దేవత గుణాలన్నిటికీ అమృతాన్ని పంచినట్టే ఈ రాహుకేతులు కూడా అమృతాన్ని పంచాడు. సో పంచడానికి కారణం ఏంటంటే నా ఒపీనియన్లో కోరికల్ని ఆయన నిలబెట్టాడు. సో రాహు అన్నది ఒక కోరికకు చిహ్నం, రాహు అన్నది ఒక అబ్సెషన్కి చిహ్నం, మనిషిలో ఉన్న డిజైర్స్కి చిహ్నం. సో ఆ కోరికలకి చిహ్నమే రాహు కాబట్టి రాహు కూడా అమృతాన్ని పంచాడేమో అన్నది నా ఉద్దేశం. సో పంచుతూనే ఆయన ఈ కోరికల్ని అన్న ఈ మొత్తం రాహు అన్న ఈ రాక్షసుని తలని మొండెంని సపరేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ మొండెం వచ్చేసి తల నుంచి డివైడ్ అయిపోతుంది. అలా డివైడ్ అయిపోయిన తలని మనం మోక్షానికి చిహ్నంగా చెప్తాం. సో ఎప్పుడైతే మన మొండెం మన తల నుంచి బయటకు వచ్చేస్తుందో అప్పుడు మనకి మన ఆలోచన నుంచి మనం బయటకు వచ్చేస్తాం, మన కోరికల నుంచి మనం బయటకు వచ్చేస్తాం. అలా బయటకు వచ్చి ఫామ్ అయిన కేతువుని మనం ఒక మోక్షకారకుడుగా చెప్తాం. ఎందుకంటే ఆయనకి డెత్ వచ్చేసింది. సో ఆయనకంటూ ఒక డైరెక్షన్ ఉండదు, ఆయనకంటూ ఒక ఆలోచన ఉండదు, ఆయనకంటూ ఒక కోరిక ఉండదు. సో కోరికలు లేనప్పుడు ఏమవుతుందంటే మోక్షానికి దారితీస్తుంది. అంటే అన్ని పొజిషన్స్లో కాదు, కొన్ని పొజిషన్స్లో బర్త్ చార్ట్లో చూస్తే అది మోక్షానికి దారితీస్తుంది. అందుకే మనం కేతువుని ఒక మోక్షకారకుడిలాగా ఆస్ట్రాలజీలో చెప్తాం.
సో ఎలా అయితే రాహుని మనం కోరికలకు చిహ్నంగా చెప్తామో, ఆయనలోంచి డివైడ్ అయిపోయిన కేతువుని మనం మోక్షానికి సంకేతంగా, మోక్షానికి చిహ్నంగా చెప్తాం. సో ఇక ఈ ఆస్ట్రాలజీ పరంగా వస్తే కేతువు బేసిక్గా చేసేది ఏంటంటే Detachment. సో ఎలా అయితే మహావిష్ణువు చేత వాళ్ళు ఖండించబడ్డారో, అంటే ఆయన ఖండించబడ్డాడో, ఎలా అయితే ఆయన మొండెం తల నుంచి, రాహు తల నుంచి ఎలా అయితే డిటాచ్ అయిపోయిందో, అలానే కేతువు ఎక్కడుంటే అక్కడ ఆ సిగ్నిఫికెన్స్ని డిటాచ్ చేస్తుంటాడు. అంటే ఆయన ఏ ప్లేస్లో ఉంటే ఆ యొక్క సిగ్నిఫికెన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మ్యారేజ్ హౌస్లో ఉంటే ఆ మ్యారేజ్ సిగ్నిఫికెన్స్ని Detachment ఇస్తూ ఉంటాడు. అంటే మ్యారేజ్ లేట్ అవ్వడం, మ్యారేజ్ జరగకపోవడం, కొన్ని సందర్భాల్లో డైవర్స్ అవ్వడం, సో మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ ఉండకపోవడం, సో ఇలాంటివన్నీ కారణం ఏంటంటే ఆ కేతు యొక్క ఇన్ఫ్లుయెన్సే. ఎందుకంటే ఆయన ఎలా అయితే కోరికల నుంచి బయటకు వచ్చాడో అలానే మనిషికి ఆయన ఏ ప్లేస్లో ఉంటే వాటి మీద కోరికలు అంటూ ఉండవు. సో మ్యారేజ్లో ఉంటే మ్యారేజ్ మీద కోరిక ఉండదు, కెరియర్లో ఉంటే కెరియర్ మీద కోరిక ఉండదు, అలానే <clears throat> second హౌస్లో ఉంటే డబ్బు మీద, ఫ్యామిలీ మీద కోరిక ఉండకపోవచ్చు. సో అలా కొన్ని పొజిషన్స్లో, కొన్ని డిగ్రీస్లో ఈ Detachment అనేది ఇస్తూ ఉంటాడు. సో అలానే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఫస్ట్ హౌస్లో రాహు ఉన్నాడు అనుకోండి. రాహు ఉన్నప్పుడు మనకి రాహు సంకేతం ఏంటి? కోరికలు. సో మన అబ్సెషన్, అంటే మన మీద మనకి అబ్సెషన్, మన లైఫ్ మీద, మన ఎనర్జీస్ మీద, మనకు కావాల్సిన విషయాల మీద, మన పర్సనాలిటీ, మన యాటిట్యూడ్ మీద, ఇలాంటి వాటిపైన రాహు ఎఫెక్ట్ ఎక్కువ ఉండడం వల్ల వాటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎదురుగా ఉన్న హౌస్ సెవెంత్ హౌస్లో కేతు ఉంటాడు. సో అలా సెవెంత్ హౌస్లో మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు, అంటే మ్యారేజ్ మీద పెద్దగా ఇష్టం ఉండకపోవచ్చు, అంటే అవతల వ్యక్తుల మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, దానివల్ల కూడా డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు రాహుకేతులు అనేవాళ్ళు ఎప్పుడూ 180 డిగ్రీస్ ఆపోజిట్లో ఉంటారు. రాహు ఫస్ట్ హౌస్లో ఉంటే కేతు సెవెంత్ హౌస్లో ఉంటాడు. అదే రాహు సెవెంత్ హౌస్లో ఉంటే కేతు ఫస్ట్ హౌస్లో ఉంటాడు. అదే రాహు ఫోర్త్ హౌస్లో ఉంటే కేతు 10th హౌస్లో ఉంటాడు. అంటే వీళ్ళు ఎప్పుడూ 180 డిగ్రీస్ ఆపోజిట్లో ఉంటారు. అంటే ఎప్పుడైతే కోరికలు ఎక్కువవుతాయో అవి జరగనప్పుడు కేతు అవతల హౌస్లో ఖచ్చితంగా ఉంటాడు. సో దానివల్లే మనకి సెవెంత్ హౌస్లో రాహు ఉంటే మ్యారేజ్ మీద క్లారిటీ లేకపోతే ఫస్ట్ హౌస్లో కేతు మనకి మన మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది, మనకి మన మీద కాస్త Detachment ఫీలింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఫస్ట్ హౌస్లో రాహు ఉన్నప్పుడు మన మీద కోరికలు ఎక్కువైపోతే మ్యారేజ్ మీద Detachment వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు ఫోర్త్ హౌస్లో రాహు ఉంటే, అంటే మనకి ఇంటి మీద ఎక్కువగా ధ్యాస లేదా ఇంటి మీద కోరికలు ఎక్కువైపోతే, ఇంటి మీద క్లారిటీ లేకపోతే, ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోతే 10th house అయిన కెరియర్ పాడయ్యేదానికి, అంటే కేతు ఉండడం వల్ల 10th house మీద ఇంట్రెస్ట్ పోయేదానికి అవకాశం ఉంటుంది. అంటే 10th house నుంచి కెరియర్ మీద Detachment అయిపోయే అవకాశం ఉంది. అదే ఆపోజిట్లో తీసుకుంటే 10th హౌస్లో రాహు ఉన్నప్పుడు కెరియర్ మీద ఎక్కువగా కోరిక ఉంటుంది, కెరియర్ మీద ఎక్కువగా ఆశ ఉంటుంది. అలాంటప్పుడు ఫోర్త్ హౌస్ అంటే మన ఇంటి మీద కేతు ప్రభావం ఉంటుంది. అంటే కేతు ఉన్నప్పుడు Detachment, ఇంటి మీద Detachment, ఇంటి నుంచి దూరం పోయే అవకాశం ఉండొచ్చు. సో అంటే ఎప్పుడైతే రాహు కేతులు అనేవాళ్ళు ఒక కౌంటర్ పార్ట్స్ అనమాట. రాహు అనేవాడు పూర్తి కోరిక, కేతు అనేవాడు అసలు కోరికే లేకపోవడం, పూర్తిగా దాన్ని నుంచి బయటకు వచ్చాడు. సో అది మనకి కేతు ఇస్తాడు. First thing detachment.
ఆ తర్వాత కేతువు కూడా కొంచెం లాసెస్కి సంకేతం. లాస్ అన్నప్పుడు కూడా Detachment, ఆయన బాడీ నుంచి ఆయన లాస్ అయిపోయాడు కాబట్టి కేతువు ఎక్కడ ఉంటే ఆ యొక్క హౌస్ యొక్క సిగ్నిఫికెన్స్ కానీ లేదా ఆ యొక్క గ్రహం కానీ ఆయన కంజంక్ట్ అయిన గ్రహము లేదా కలిసిన గ్రహము కొంచెం లాస్ని చూపించే వరకు అవకాశం ఉంది. అంటే దానివల్ల కాస్త ఎఫెక్ట్ తగ్గిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో దాంతోపాటు కేతువుకి డైరెక్షన్ ఉండదు, అంటే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి తల తెగినప్పుడు కేతు అనేవాడు మోక్షానికి కారకుడు అయినప్పటికీ ఆ మొండెం ఎటువైపు వెళ్తుందో ఆ మొండానికి తెలియదు. అంటే ఆ పాము తోక కట్టైనప్పుడు ఆ పాము తోక ఎటువైపు వెళ్తుందో పాము తోకకు తెలియదు, అంటే దానికంటూ ఒక డైరెక్షన్ ఉండదు. అలానే కేతువు ఎక్కడైతే ఏ హౌస్లో ఉంటాడో ఆ హౌస్ గురించి మనకు ఒక డైరెక్షన్ అంటూ ఉండదు. అది Detachment ఫీలింగ్ ఒకటి ఉంటుంది, ఇంట్రెస్ట్ లేకుండా ఉండే ఫీలింగ్ ఒకటి ఉంటుంది, అలానే డైరెక్షన్ లేకపోవడం కూడా మనకి చాలా వరకు ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇప్పుడు 7th హౌస్లో కేతు ఉంటే మన మ్యారేజ్లో మనకు ఒక డైరెక్షన్ ఉండదు. అంటే మనకు మ్యారేజ్లో ఏం కావాలి, ఎలా కావాలి, డైవర్స్ అసలు కావాలా వద్దా, ఇలాంటి కన్ఫ్యూజన్స్ వచ్చే వరకు చాలా వరకు అవకాశం ఉంటుంది. అసలు మ్యారేజ్ ఎలా పోతుంది, ఇలాంటి విషయాలు. అంటే ఇప్పుడు జూపిటర్ ఉంటే అది వేరే, దానివల్ల మంచి జరిగే అవకాశం ఉంది. అదే కేతువుతో వేరే గ్రహాలు ఉండడం వల్ల, అంటే పాపి గ్రహాలు ఉండడం వల్ల, లేకపోతే కొన్ని కాంబినేషన్స్లో మనకి డైరెక్షన్ పోవడం లేదా మనకి ఎక్కువగా నష్టం జరగడం, ఇలాంటి ఛాన్సెస్ కొన్ని ఉంటాయి. సో ఆ తర్వాత మనకి ఫైనల్గా చెప్పాలంటే స్పిరిచువాలిటీ. సో కేతువు మనకి కొన్ని కాంబినేషన్స్లో చాలా స్పిరిచువల్ నేచర్ని ఇస్తాడు. సో స్పిరిచువల్ నేచర్ అన్నప్పుడు మనకి ఆటోమేటిక్గా ఎదురుగా ఉన్న రాహు వల్ల మనకి కోరికలు ఉంటాయి. ఆ కోరికల్ని మనం కలగనప్పుడు, ఛేదించినప్పుడు ఆటోమేటిక్గా మనం కేతు ఎనర్జీని యాక్టివేట్ చేస్తాం. ఆ కేతు ఎనర్జీ యాక్టివేట్ అయినప్పుడు మనకి ఆ కేతువుకి కొన్ని సపోర్టింగ్ ఎలిమెంట్స్ యాడ్ అవుతాయి. అంటే కొన్ని హౌసెస్ కావచ్చు, కొన్ని గ్రహాలు కావచ్చు, అలాంటివి యాడ్ అయినప్పుడు ఒక డైరెక్షన్ వస్తుంది. ఆ డైరెక్షన్ రావడం వల్ల ఒక స్పిరిచువల్ నేచర్ అనేది బాగా పెరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనకు అన్నిటి మీద ఆశ పోతుందో, ఎప్పుడైతే మనం అన్నిటి మీద డిటాచ్ అయిపోతామో, ఎప్పుడైతే మనకు అన్ని కోరికలు పోతాయో ఆటోమేటిక్గా మనకు నెక్స్ట్ ఉండే ఛాన్స్ మోక్షమే. అంటే స్పిరిచువాలిటీ, బాగా స్పిరిచువల్ నేచర్ పెరిగేదానికి కేతువు చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. సో అలానే మనం లాస్ట్ టైం చెప్పినట్టు ఎప్పుడైతే మనకు రాహువు ఒక హౌస్లో ఉంటాడో వాటిని డ్యామేజ్ చేసినట్టే, సిగ్నిఫికెన్స్ చేసినట్టే కేతువు కూడా ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్కి కొంచెం డ్యామేజ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే రాహు అంత డ్యామేజ్ జరగదు, అది కోరికలతో జరిగే డ్యామేజ్ అయితే ఇది కోరిక లేకపోవడం వల్ల వచ్చే డ్యామేజ్. సో రెండు అన్నవి కొంచెం సిగ్నిఫికెన్స్ ఉంటాయి, అంటే డ్యామేజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే రాహు వల్ల వచ్చేది కోరికతో వచ్చేది, కేతు వల్ల వచ్చేది కోరిక లేకపోవడం వల్ల వచ్చేది. సో అంటే ఇప్పుడు సూర్యుడు కేతువు ఇద్దరు కలిసినప్పుడు ఏమవుతుందంటే సూర్యుడి యొక్క ఈగో మీద ఇంట్రెస్ట్ పోవడం, లీడర్షిప్ క్వాలిటీస్ మీద డిటాచ్ అయిపోవడం, సో వాటి మీద ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు లేదా Detachment అయిపోవచ్చు. సో అలాంటివి జరుగుతూ ఉంటాయి. అదే రాహు సూర్యుడు కలిసినప్పుడు ఏమవుతుందంటే ఆ సూర్యుడు యొక్క క్వాలిటీ మీద ఎక్కువ ఆశ ఉంటుంది, అంటే ఈగో పెంచుకోవాలనో లేకపోతే ఒక లీడర్షిప్ క్వాలిటీ రావాలి అన్న అబ్సెషన్ పెరిగిపోతుంది.
అదే ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు మార్స్ రాహు కలిసినప్పుడు ఈ మార్స్ యొక్క క్వాలిటీస్ అంటే ఈ సోల్జర్ క్వాలిటీస్ మరీ ఎక్కువైపోతాయి. అంటే అగ్రెసివ్గా తయారైపోయేదానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. అంటే డైరెక్షన్ లేని ఒక అగ్రెషన్ వచ్చే అవకాశం ఉంది. అదే కేతు మార్స్ కలిస్తే మార్స్ యొక్క సోల్జర్ క్వాలిటీస్ నుంచి Detachment అయిపోయే అవకాశం ఉంది. అంటే ఎనర్జీ మొత్తం పోయేదానికి అవకాశం ఉంది. సో కేతు అనేవాడు ఎనర్జీని లాగేస్తాడు. సో లాగేసి మనకి కోరికలు పోగొట్టి మోక్షాన్ని ఇస్తాడు. సో ఇక ఎండ్ చేసే ముందు ఇంకో విషయం ఏంటంటే రాహుకేతుల్ని మనం ఎక్కువగా నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో నేను చెప్పినట్టు రాహువు కొన్ని బ్యాడ్ ప్లానెట్స్తో కలిసినప్పుడు ఆ బ్యాడ్ క్వాలిటీస్ తగ్గిపోతాయి. అలానే కేతువు కూడా కొన్ని బ్యాడ్ ప్లానెట్స్తో కలిసినప్పుడు ఆ బ్యాడ్ క్వాలిటీస్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. దానివల్ల కూడా మనకి కొన్ని మంచి రాజయోగాలు ఫామ్ అయ్యే అవకాశం కూడా చాలా వరకు ఉంది. సో ఇక ఈ రాహుకేతువుల్ని ఎఫెక్ట్స్ మనకు మంచిగా ఉండాలి, వాటి నుంచి మనకి శుభం జరగాలనుకుంటే రాహువుకైతే మనం దుర్గాదేవిని పూజించాలి, కేతువుకైతే మనం వినాయకుడిని పూజించాలి. సో అలానే రాహుకేతువులు ఇద్దరికీ కలిపి వాళ్ళని సర్పరూపంలో పూజిస్తాం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని కూడా పూజించడం వల్ల చాలా వరకు హెల్ప్ ఉంటుంది. అండ్ ఇది ఇవాళ video. And thank you very much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. And thank you very much. Bye.